హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను బోడుప్పల్లో ఉన్న శ్రీ నిమిషాంబిక దేవి ఆలయంకి అయితే వచ్చేసాను. 21 నిమిషాల్లో లేదా 21 రోజుల్లో కోరిక తీర్చే అమ్మవారు ఉన్నారు కదా, ఆ అమ్మ దగ్గరికి అయితే నేను వచ్చేసాను. ఇది నేను రావడం రెండవసారి. మొదటిసారి వచ్చి నేను నా కోరిక చెప్పుకొని 16 ప్రదక్షిణలు అయితే చేశాను. నా కోరిక నెరవేరింది. అందుకే నేను మళ్ళీ రెండోసారి వచ్చాను 108 ప్రదక్షిణాలు చేసి నా కోరికని, నా మొక్కు నెరవేర్చుకోవడానికి. దానికన్నా ముందు అమ్మవారికి దీపం అయితే పెట్టాలి. nimishambika devi ఆలయం లోపల ఉంది. నేను బయట అయితే దీపం అయితే పెడుతున్నాను. దుర్గమ్మ తల్లి పెట్టాలంట. అయితే నేను వచ్చినప్పుడు దీపారాధన కూడా లోపల అయితే ఉండేది, ఇప్పుడైతే బయట అయితే పెట్టారు. నేనైతే అగరబత్తులు అయితే దేవుడికి పెట్టేశాను. పెట్టేసిన తర్వాత దీపాలు అయితే వెలిగించారు. దీపాలు అయితే ఇలాగ నిమ్మకాయని వెనక వైపు తిప్పి పెడతారు, వారికి అలా సమర్పించుకోవాలని చెప్పి చెప్పారు. సో అందుకే దీపాలు అయితే అలా తీసుకుని పెడితే పెడుతున్నాను. ఇక్కడ పెట్టిన తర్వాత నన్ను అమ్మవారి ఆశీర్వాదం లేదా ఏది జరగదంటారు కదా, నన్ను అమ్మవారు నా కోరిక నెరవేరిందని అమ్మ అని చెప్పి చెప్పుకోవడానికి మొక్కు తీర్చుకోవడానికి వచ్చినప్పుడు ఆమె నన్ను ఆశీర్వదించింది పువ్వుతో. మీరే చూడండి, నేను దీపం వెలిగించినప్పుడు అమ్మవారు నాకు పువ్వు అయితే ఇచ్చారు ఆశీర్వదిస్తూ. నాకు చాలా అంటే చాలా సంతోషం వేసింది ఆ ఆశీర్వాదం నా దగ్గర ఉన్నందుకు. ఎల్లప్పుడూ ఇలానే నన్ను నా కుటుంబాన్ని అమ్మవారు ఎప్పుడు ఆశీర్వదించి సంతోషంగా చూస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను దీపాలు అయితే పెట్టేసాను. నా మొక్కు అయితే నెరవేర్చుకోవడానికి వచ్చాను కాబట్టి 108 ప్రదక్షిణాలు అయితే చేయాలి. దీపాలు అయితే అమ్మవారికి సమర్పించుకున్నాను. ఇప్పుడు లోపల దేవాలయంలోకి వెళ్ళి 108 ప్రదక్షిణలు అయితే నా మొక్కు అయితే నేను నెరవేర్చుకోవాలి కోరి తిన్నందుకు. అది అంతా నేను నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. సో నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మర్చిపోతే నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.
Audio Jungle.